హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నా నమస్కారాలు. ఇక్కడ కనిపించేది తాండా పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందు. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, భర్త కానీ భార్య కానీ భార్యను హింసించడము, కొట్టడము, అనుమానించడము ఇలాంటి పని చేస్తుంటే ఇక్కడ కనిపించేది కడుపుకు పెట్టే మరుగుమందండి. ఈ మరుగుమందుని మనం తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, దేంట్లోనైనా సరే పెట్టి ఇవ్వడం ద్వారా మన మాట వినే విధంగా మారిపోతారు. ఇది పెట్టడం కుదరకపోతే ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ పూయొచ్చు. ఇలా పూయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు పూర్తిగా మనసు మారిపోయి మన మీద ప్రేమ, అలాగే మనం చెప్పినట్టు వినడము, గొడవ పడడం ఆపేయడము ఇలాంటివి ఖచ్చితం అంటే ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే స్వయంగా మా తండ ప్రాంతంలోనే పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా తయారు చేస్తాం. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాణం పోయినా మేము ఇవ్వమండి. ఇది మంచి కోసం మాత్రమే దయచేసి వాడగలరు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ రోజుల్లో చాలామంది ఇరవై నాలుగు గంటల్లో అవుతుంది, మూడు రోజుల్లో అవుతుంది అని చెప్పి మాయ మాటలు ఇచ్చేస్తున్నారు. దయచేసి అలాంటి మాటలు నమ్మకండి.